అంగ బా నువ్వు. ఆ? ఆ?
లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణలో ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ పోలీస్ సిబ్బంది వారు దయచేసి సహకరించాలి.
ఒకసారి పోతే పోతా జనరేటర్ పెట్టమని చెప్పునా?
సార్, బాగున్నారా?
జనరేటర్ ముందే ఆన్ చేసి పెట్టుకుని కమిటీ వాళ్ళతో డీజిల్ తెప్పించుకున్నా మీకు అవసరమైతే, అంతేగాని ఇబ్బంది చేయకూడదు.
ఈ ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో మూడవ జతైనటువంటి శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్వీఎస్ఆర్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం
లేయాలు
కడప జిల్లా జత యొక్క చిరునామా.
కొడుకు జాగ్రత్తగా, చిన్నది కాదు, నువ్వు పెద్దది పెట్టుకోవాలి కొడుకు. ఏందది అంత చిన్నది పెట్టుకుంటే?
డ్రాలో నాలుగవ జత రెడీగా ఉండాలా, కమిటీ వారికి సహకరించాలి. మరి
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి ఎన్వీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామ ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాముల వారి జత కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వచ్చే సంవత్సరానికి ఈ యొక్క బండలాగుడు పోటీలకు గాను అచ్చింద్రాయపల్లి మామిళ్ళ సుబ్బారెడ్డి గారు 20,000 రూపాయలు ప్రకటించారు. ఇంకా ఎవరైనా దాతలుంటే ముందుకు వచ్చి మీ యొక్క పేర్లు అనౌన్స్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
2026వ సంవత్సరానికి ఈ యొక్క పుష్పగిరి పుణ్యక్షేత్రం యందు జరగవలసినటువంటి యొక్క రైతు సంబరాలకు అక్షింతరాయపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి మామిళ్ళ సుబ్బారెడ్డి గారు వచ్చే సంవత్సరానికి 20,116 రూపాయలు బహుమతి ప్రకటించడం జరిగింది. వారికి కూడా సభా మూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఆ యొక్క రైతు సంబరాలకు బహుమతి ప్రకటించడానికి ముందుకు వచ్చినటువంటి మామిళ్ళ సుబ్బారెడ్డి గారికి కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్వీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామ ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాలి మరి. డ్రాలో నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. డ్రాలో 4వ నెంబర్ వారు, 5వ నెంబర్ వారు కూడా సిద్ధంగా ఉన్నారు. 10 నిమిషాల ముందుగానే జత వచ్చి కాటికట్టుకోవాలని చెప్తూనే ఉన్నాము. వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి జత యజమానులు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాములు గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 4 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయండి.
అదేవిధంగా వచ్చే సంవత్సరానికి ఈ యొక్క బండలాగుడు పోటీలకు గాను why Ramasubba Reddy గారు నలుపురెడ్డిపల్లి వాస్తవ్యులు బహుమతి 1,01,116 తెలియజేశారు. ఆ రోజు ఒకవేళ సెకండ్ ప్రైజ్ దొరకకపోతే పందెం అయితే ఫస్ట్ పందెం మాత్రం నేను ఇస్తానని చెప్పాడు.
ఈ యొక్క రైతు సంబరాలకు వచ్చే సంవత్సరానికి రైతు బిడ్డ ముందుకు రావడం జరిగిందండి. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి నల్లపురెడ్డిపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి ఓ రామసుబ్బారెడ్డి గారు 1,00,116 రూపాయలు బహుమతి ప్రకటించడం జరిగింది. వారికి సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నామని పుట్టా కృష్ణ చైతన్య రెడ్డి గారి ఆశీస్సులతో వచ్చే సంవత్సరం కనీ విని ఎరగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడానికి కూడా వల్లూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా శ్రీకారం చుట్టడం జరిగిందండి. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నల్లపరెడ్డిపల్లి గ్రామవాసులైనటువంటి why Ramasubba Reddy గారు, గౌరవ తెలుగుదేశం పార్టీ నాయకులు, వచ్చే సంవత్సరానికి ఈ యొక్క రైతు సంబరాలకు 1,116 రూపాయలు బహుమతి ప్రకటించడం జరిగిందండి. వారికి 50 మంది రైతు సోదరులందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అక్షింతరాయపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి మామిళ్ళ సుబ్బారెడ్డి గారు వచ్చే సంవత్సరానికి 20,000 రూపాయలు బహుమతి ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా దాతలు ఉంటే వచ్చే సంవత్సరానికి బహుమతి ప్రకటించాలి అనుకుంటే ఇప్పుడే అనౌన్స్ చేస్తామండి. మాట చెప్తే మాట తప్పకూడదు, ఎవరైనా ప్రకటించవచ్చు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
జేసీబీ అమరన్న హాయ్ అన్న, రామకృష్ణ అన్న హాయ్.
నాలుగవ జత వారు బయలుదేరి రావాలండి. నాగ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. వచ్చే సంవత్సరానికి అనుకున్న రీతిలోనే కాదు, ఇంకా దాతలు ముందుకు వచ్చి ఈ యొక్క రైతు సంబరాలు వచ్చే సంవత్సరం కనీ విని ఎరుగని రీతిలో రెండు రాష్ట్రాల్లో కూడా ఊహించని విధంగా గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పుట్టా కృష్ణ చైతన్య రెడ్డి గారు, కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులు, గౌరవ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి పుట్టా నరసింహారెడ్డి గారి ఆశీస్సులతో మండల కాదు నియోజకవర్గ నాయకుల ఆధ్వర్యంలో వచ్చే సంవత్సరం కనీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడానికి కూడా శ్రీకారం చుట్టినటువంటి పుట్టా కృష్ణ చైతన్య రెడ్డి, పుట్టా కుటుంబ అభిమానులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని. ఇంకా దాతలు ఉంటే ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరుకుంటున్నా.
సీనియర్స్ రేపు ఉన్నాయండి. ప్రకాశం జిల్లాలో సీనియర్స్ పందెం ఉంది రేపు.
ఆహా! ఏకా!
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాముల వారి జత కన్నా 24 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. ఎందుకు మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, పోరాటం చేయాలి మరి. ఆశామాష కాదు, 60,000 రూపాయల కట్ట కట్ట.
3వ తారీఖు కొత్తపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగానికి ఉంటుందండి మన ఛానల్ నుండి లైవ్. అక్కడ మొదటి బహుమతి 1,00,000 రూపాయలండి.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో నాలుగవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజులపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారు ప్రదర్శనకు రెడీగా రావాలా, కమిటీ వారికి సహకరించాలా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత కన్నా ఈ జత 7వ రౌండ్లో కేవలం 6 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి కేవలం 6 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్న జత 7వ రౌండ్లో పోరాటం చేయాలి మరి. ఆషామాషా కాదు, మొట్టమొదటి బయలుదేరి రావాలా, కారు ఎంతమందికి రావాలా? ఆహా, ఆహా, ఆహా. ఎక్కా, ఎక్కా, ఎక్కా.
బ్రహ్మంగారి మఠం దగ్గర అన్న పవన్ కళ్యాణ్ అన్న.
ఎలక్ట్రీషియన్
తిన్నాలా తిన్నాలా అయినా సరే.
తలపై మీకు.
ఆహా.
ఏకా, హా, హా. ఆహా, ఆహా, ఆహా.
ఫ్లాష్ ఆన్ చేసుకో, ఫ్లాష్.
इतना टाइम बाद से निकल।
ఏయ్, ఏ శనకాయలని చక్కగా చెల్లుకాడ తిని కొడతారా?
హలో. నా వైర్ 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారు 14 రౌండ్లు తిప్పినారండి. 3500 బండ రికార్డు.
3500.
14 వేసినాయంట.
ఎవరండి?
అన్నా పూర్తిగా జనరేటర్ ఆన్ చేసుకుని చెప్తా. ఈ కార్డు అయిపోతానే పూర్తిగా జనరేటర్ ఆన్ చేసుకో. డీజిల్ ఎంత కావాలంటే తెప్పించండి మన వాళ్ళు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నా ముందు పక్కన జనం లోపలికి ఎక్కువ వస్తున్నారు సార్. ఒకసారి మొత్తం అందరినీ కూడా తాళ్ళు బయట పంపారు సార్, ఎవరొద్దు కూడా దయచేసి. ఎందుకనగా చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ ఎక్కువ జతలకు.
Midhun Ongole Bulls అన్న. Midhun Ongole Bulls. Midhun, Midhun.
ఏమన్నా నాలుగవ నెంబర్ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. నాలుగవ జత వారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చేపాడు మండలం, కడప జిల్లా వారి జత ఏమన్నా ఇంకా బయలుదేరి రాలేదు. కాడిగట్టాల పోయాల్సి వర్షం వచ్చే ఇబ్బంది అవుతుంది మీకు, దయచేసి సహకరించాలా?
ఐదో జత అన్న, ఐదో జత
కాడి బయలుదేరి రావాలా?
రామంజన్న, ఐదో జత అన్న.
నాలుగవ నెంబర్ ఆలస్యం చేయకూడదని దయచేసి సహకరించాలా? ఐదవ నెంబర్ వరకు రెడీగా ఉండాలా?
ఏం పేరునా? MIDH
నా కోర్టు లోపల వద్దానా, దయచేసి అందరినీ బయట పంపి. నా కోర్టు లోపల కూర్చుని అందరూ వచ్చారుగా.
ONGO LE
SI sir వస్తున్నాడు మళ్ళా పిన్నాళ్ళు కూర్చాడు.
BULLS.
5 నిమిషాలు మాత్రమే ఉన్నది, మరి పోరాటం చేయాలి మరి. పుష్ప తగ్గేదే. కాసులైన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 51 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 90 అడుగుల 11 అంగుళాల సమయం 4 నిమిషాలు ఉన్నది.
ఫస్ట్కు రేపు రావాలా ఫస్ట్కు? ఏ 13?
ఆహా!
ఏమన్నా లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, ఎత్తులు కనపడలే ఇంకా కాడెప్పుడు కడతావు అర్థం కాలా? సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. కాడి బయలుదేరి రావాలన్నా దయచేసి సహకరించాలి, ఆలస్యం చేయకూడదు. కాడి కట్టాలా?
మధుకుమార్ అన్న హాయ్ అన్న. అన్న ఈ డ్రాలో 5వ జత అన్న రామంజీ అన్న. అన్న అన్న
అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి 90 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు మరి అవకాశం అన్నది. పోరాటం చేయాలా? అన్నాలు పదన్నా అయిపోయిన పక్కన వాళ్ళు పక్కన
అన్నా చూడు చూడు, మన మాటలు వినపరావాలన్నా వినిపిస్తాయి
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
అన్న. ఎంవీఎస్ఆర్ బుల్స్ అన్న ఇప్పుడు లాగేది
కోర్టు లోపల జనాలు ఎక్కువైతారన్నా దయచేసి పంపిన ఎవరొద్దు. మన తన చుట్టాలంటే మన ఇంటి దగ్గర గడవండి అంతే, మీ అభిమానం ఉంటే.
అన్న. ఇప్పుడు డ్రాలో 3వ జత ప్రదర్శన చేస్తున్నాయి.
ఎవరిని దానిని పంపినా
డ్రాలో 4వ జతగా ప్రదర్శన చేస్తున్నాయి.
చాలా జాగ్రత్తగా నిర్వహిస్తున్నాం. మనకు అవకాశం మొదటిసారి రావడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం ఆ యొక్క దేవుని ఆశీస్సులతో వచ్చే సంవత్సరం బలంగా నిర్వహిస్తామని కూడా సభామూలకంగా తెలియజేస్తున్నాం. ఇటు చివరికి వచ్చి తిరిగి 90 అడుగుల 11 అంగుళాల లాగాల.
150కి తీసుకున్నా, ఇప్పుడు 150కి తీసుకున్నా 11. అన్న తినలేదన్నా నారాజన్న. సీనియర్స్ పందెం కొత్తపల్లి ఎప్పుడు? సీనియర్స్ పందెం కొత్తపల్లి 3వ తారీఖు అన్న.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర అదో 50 సెకండ్లు పంపించి తాడగడినా తాడగడి పంపించి దయచేసి ఉండదు. శ్రీకాంత్ రెడ్డి గారు ఏమయ్యా కాడిగా ఎంతమంది కాలేదు? లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ చాపాడు మండలం వారు 30 సెకండ్లు. డాక్టర్ రెడ్డి గారు సమయం 15 సెకండ్లు.
10 సెకండ్లు. 5. సమయం పూర్తయినదండి.
హాయ్ అన్ బుల్స్ ఛానల్ హాయ్ అన్న.
టేపు.
అటు చివర ఎద్దులు బయటికి పోయాక జాగ్రత్త, ఎద్దు కొద్దిగా బెదురుతుంది. దయచేసి ఆ జనం అంతా కొద్దిగా సైడ్ చేయాలా? జనాలను పడితే సంబంధం లేదంటున్నారు ఆయన. ట్రాక్టర్ పక్కన ఎద్దు బెదురుతుంది, కొద్దిగా ముందరుండే వాళ్ళు ఎంట్రన్స్ లో కొద్దిగా పక్కన పోవాలా?
ఏమన్నా?
నీకంటే ముందుకు రాకుండా నేను మేనేజ్ చేస్తా.
లైవ్ ఏం కాదులే,
లైవ్ కాబట్టి ఏడనే ఇబ్బంది నాకు వచ్చేది కదా.
ఏం కాదులే, లైవ్ అంటే ఏం కాదులే, దానికి ఏం కాదులే.
అట్లా కాదులే, నాతో మాట్లాడితే ముందుకు వస్తున్నారంట.
అవతల వేసుకోమన్నా.
వెనక్కి వచ్చా, వెనక్కి వేసుకుంటా.
ఆ వల్ల అంతే అవుతుంది.
ఆయనకు అర్థమైంది.
కాదులే, యువత పందాలు వచ్చారు, అవతల ఎవరు రారులే.
కాదు, ఆయన ముందుకు పోవాలనే ఆలోచన నాకు కాదు.
శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి 2843 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజేరుపేట గ్రామం, Chapadu మండలం, కడప జిల్లా వారు రెడీగా రావాలా?
Okay friends, thank you, thank you for watching.
రావాలా? తొందరగా లేచేద్దామా? దయచేసి సహకరించాలా?